Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో జై హింద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి వీక్షిద్దాం. Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జిల్లా congress party అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి సార్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఈ జై హింద్ యాత్ర సభకు సంబంధించినటువంటి పూర్తి కార్యక్రమానికి సంబంధించిన వివరాలను వారు తెలియజేస్తారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని బాచుపల్లిలో జై హింద్ ర్యాలీ, జై హింద్ సభ ఈ రెండు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏఐసిసి ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ యొక్క నాయకత్వంలో మా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మొన్న పోరాట పటిమ చూపినటువంటి త్రివిధ దళాలకు సెల్యూట్ చేస్తూ congress party తరఫున ఆనాడు ఇందిరాగాంధీ గారు నైన్టీన్ సెవెంటీ వన్లో ఏ విధంగా చేశారో, మరి ఇంత టెక్నాలజీ లేకున్నా కూడా ఆనాడు అమెరికా డైరెక్ట్గా పాకిస్తాన్కు సపోర్ట్ చేసినా కూడా ఇందిరాగాంధీ గారు వీరోచితంగా పోరాడినటువంటి ఆ సైనికులను స్మరించుకుంటూ, మరి మొన్న పోరాటం చేసి త్రివిధ దళాలు ఏ విధంగా అయితే పాకిస్తాన్ను మట్టి కరిపించాయో, మరి congress party తరఫున మా నాయకుడు రాహుల్ గాంధీ గారు మద్దతు తెలుపుతూ వాళ్ళకు సంఘీభావంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే మా జిల్లాలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఇక్కడ మాకు అవకాశం కల్పించడం అనేది మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎప్పుడు కూడా congress party రాజకీయాలు చేయదు, వేరే దేశాలు మన మీద ఏదైతే ఒత్తిడి తీసుకొచ్చే పరిస్థితి ఉంటుందో, మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా ప్రధానమంత్రి గారికి ధైర్యం చెప్పి మేమందరం కూడా నీ వెనుక ఉంటాం, మనము రాజకీయాలు ఉంటే తర్వాత చూసుకుందాం, కానీ ఇప్పుడు మాత్రం భారతదేశం అంతా ఏకతాటిపై ఉందని నినదించి నినాదంతో ముందుకు సాగినటువంటి మా రాహుల్ గాంధీ గారు ఆయన ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని ఈరోజు ఇక్కడ మా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో హనుమంత్ రెడ్డి గారు నాయకత్వంలో చేస్తున్నటువంటి కార్యక్రమానికి దాదాపు పదివేల మంది విచ్చేస్తున్నారు. పెద్ద ఎత్తున ర్యాలీ ఉంటుంది. మా ప్రియతమ ముఖ్యమంత్రి మా యొక్క మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ అధ్యక్షులు, మరి మా మంత్రివర్గం అంతా కూడా విచ్చేస్తున్నారు. దీన్ని పెద్ద ఎత్తున సక్సెస్ఫుల్ చేస్తామని మేము దేశానికి ఒక ఆదర్శంగా ఈ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జై హింద్ ర్యాలీ అనేది దేశవ్యాప్తంగా congress party పీసీసీలు అందరు కలిసి సైనికులకు మద్దతుగా ఈరోజు భారతదేశం యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టేందుకు మరింత నైతిక స్థైర్యంతో పోరాడాలనే ఒక దన్నునిచ్చే విధంగా జై హింద్ కార్యక్రమాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుతున్నది. తెలంగాణలో ముఖ్యమంత్రి గారు మీనాక్షి నటరాజన్ గారితో పాటు ముఖ్య నాయకులందరూ కూడా దీంట్లో పాల్గొంటారు. ప్రత్యేకించి భారత్ పాకిస్తాన్ యుద్ధం విషయంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం అందరినీ కలుపుకుపోయే విధంగా ఉండాలి. అందరం మద్దతు చెప్పినా కూడా ట్రంప్ ప్రమేయంతో తను విరమించుకున్నట్టుగా ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రచారం జరగడం అనేది ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి మనం థర్డ్ పార్టీ లేకుండా భారతదేశం పాకిస్తాన్ నేరుగా చర్చలతో ఆ సమస్య పరిష్కరించుకోవాలనేదే మన యొక్క ఆలోచన, అదే దాని యొక్క ఉద్దేశం కూడా.
మన సేనానికి వ్యతిరేకంగానో లేకపోతే మన దేశాన్ని రక్షించేటటువంటి రక్షకులకు వ్యతిరేకంగా congress party ఎప్పుడు వెళ్ళదు. ఒకవేళ అట్లా వెళ్ళింటే దేశానికి స్వతంత్రమే రాకపోతుండే. పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ని వేరు చేసి రెండు దేశాలుగా విడదీసేది కాదు. ఉక్కు మహిళ అని ప్రపంచ దేశాలు కొనియాడినటువంటి ఇందిరాగాంధీ పుట్టి ఇందిరాగాంధీ దేశానికి ప్రధానమంత్రి అయినటువంటి దేశం ఇది. కాబట్టి ఈరోజు భారతదేశం మీద ఉగ్రవాద దాడి ఇరవై ఆరు మంది కాశ్మీర్లోకి వచ్చి పాకిస్తాన్ ప్రేరేపిత పాకిస్తాన్ ట్రైనర్ ట్రైనర్గా ఉన్నటువంటి నలుగురు మన భారతదేశంలోకి చొచ్చుకొని వచ్చి అమానుషంగా ఎవరు ఎవరికీ సంబంధం లేదు, కులాలతోని మతాలతోని పార్టీలతోని సంబంధం లేనటువంటి సామాన్య భారతీయులను చంపినటువంటి ఘటనని మనం పోయిన నెల ఇరవై మూడవ తారీఖున జరిగిన ఈ ఘటనని మనం యావత్ దేశమే కాదు యావత్ ప్రపంచం కూడా భయభ్రాంతులకు గురి గురి చేసింది. ఒక్క క్షణం ఆలోచింపజేసినటువంటి విషయం మనం అందరం కూడా గుర్తుంచుకొని ఆ రోజు మనం అందరం కూడా మా congress party ముఖ్యంగా మొదలుగా విదేశీ పర్యటనలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఇమీడియట్గా మన దేశానికి వచ్చి కాశ్మీర్కి పోయి ఆ కుటుంబీకుల్ని పరామర్శించి అక్కడ జరిగినటువంటి ఘటనలలో కూడా అక్కడ ఎక్కడెక్కడ జరిగిందో అక్కడ అక్కడ వెళ్ళేసి వచ్చినటువంటి రాహుల్ గాంధీ. కానీ ఈరోజు సింధూర్ పేరు మీదనో లేకపోతే ఇంకొక పేరు మీదనో బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి ర్యాలీని వ్యక్తిగతంగా అది భారతదేశానికి నిజంగానే ఉనికి తెస్తుందా అంటే కాదు, వాళ్ళ పార్టీని కాపాడుకోవడం కోసం పార్టీని ఎజెండాగా మార్చుకుంటున్నారు. సింధూర్ అనేది మన దేశ సైనికులు ఈరోజు మన భారతదేశాన్ని రక్షించడం కోసం వారు పోరాటం చేస్తుంటే దాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు రాజకీయం చేసే పనిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళు చేసినటువంటి ఈ పనిని మేము తిప్పికొట్టడం కోసము ఈరోజు కూడా మేము చెప్తున్నాం, చంపిన నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టండి. ఆ చంపిన నలుగురు ఎక్కడున్నారో నెల రోజులైంది, దాన్ని సైడ్ ట్రాక్ పట్టించి ఈరోజు దేశవ్యాప్తంగా అది ఇది అని చేస్తున్నటువంటి బీజేపీని ఈరోజు మనం జై హింద్ కార్యక్రమం తీసుకొని ఏఐసిసి నిర్ణయాల ప్రకారం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు తీసుకున్నటువంటి ఈ నిర్ణయంలో భాగంగా ఈరోజు మేడ్చల్ జిల్లాలో జరిగినటువంటి ర్యాలీ, ఈరోజు సభలో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి అలాగే మంత్రులు, ముఖ్యంగా సేనాలో పనిచేసినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏఐసిసి నుంచి వచ్చినటువంటి మాజీ జవాను కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. సో congress ఎవరికీ విరుద్ధం కాదు, congress దేశ రక్షణ కోసం ముందు నుంచి పో పాటుపడింది. అసలు పుట్టిందే congress party దేశ రక్షణ కోసము, దేశ స్వతంత్రం కోసం. కాబట్టి దీన్ని రాజకీయంగా వాడుకోవద్దు, దేశ రక్షణ కోసం వాడుకోవాలని ఈరోజు దాన్ని అదే విషయం తెలియజెప్పడం కోసం ఇక్కడ పార్టీ విస్తృతంగా అందరూ సమావేశం జరగడం జరిగింది.
అందరికీ తెలిసినట్టే ఇటీవల పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు అమాయకులైనటువంటి టూరిస్టుల మీద కాశ్మీర్లో అకారణంగా కాల్పులు జరిపి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నటువంటి సంఘటనలో దానికి రిటాలియేషన్గా, ప్రతీకారంగా భారత సైన్యం కూడా పాకిస్తాన్ లోపలికి చొచ్చుకొని పోయి వారికి బుద్ధి చెప్పి వారి దాదాపు తొమ్మిది సైన్ సైనిక స్థావరాలను ధ్వంసం చేయడం అనేది మనందరం కూడా చూసినాం. ఈ సాహసోపేతమైనటువంటి కార్యక్రమాన్ని మిలిటరీ నిర్వహించడం ద్వారా దేశవ్యాప్తంగా ఏఐసిసి congress party ఒక పిలుపు మేరకు సైనికులందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందించాలనేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా జై హింద్ సభలు అన్ని రాష్ట్రాల్లో ఏర్పాటు చేస్తూ తెలంగాణలో కూడా ఇవాళ ముఖ్యంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బాచుపల్లిలో ఏర్పాటు చేసే అవకాశం మాకు కల్పించినందుకు ముఖ్యమంత్రి గారికి, పీసీసీ ప్రెసిడెంట్ గారికి, డీసీసీ ప్రెసిడెంట్ గారికి అందరికీ కూడా కుత్బుల్లాపూర్ congress party పక్షాన ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో రాజకీయాలకు తావు లేకుండా ఇది ఒక నేషనల్ ప్రోగ్రామ్గా, ఒక రాజకీయ పార్టీగా, బాధ్యత కలిగినటువంటి ఒక సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగిన పార్టీగా సైనికులను అభినందించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఎటువంటి రాజకీయాలు లేవు.
పాకిస్తాన్ ఉగ్రవాద సంబంధించినటువంటి ఉగ్రవాదులు మన మన దేశానికి సంబంధించినటువంటి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకోవడం, అందులో భాగంగానే దేశం కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి కానీ, మిలిటరీకి కానీ, సైన్యానికి కానీ congress party పెద్ద ఎత్తున సపోర్ట్ చేసి వారి అంతు చూడాలని చెప్పి మరి బీజేపీ ప్రభుత్వానికి మద్దతు తెలిపిన విషయాన్ని మర్చిపోవద్దు. మరి ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఏదైతే జరిగిందో, మరి మోడీ గారు ఆక్రమిత కాశ్మీర్ను మనం తీసుకోవాలనే ఆలోచనతోటి ఈ యొక్క యుద్ధాన్ని పెట్టినప్పుడు మరి మధ్యనే ఆపేయడం అనేది ఈరోజు ప్రజలలో ఒక చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి congress party పూర్తిగా దేశ భద్రత కోసం, దేశం కోసం అహర్నిశలు కృషి చేసే పార్టీ congress party. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు మరి దేశంలో ఏదైతే ఈ యొక్క కార్యక్రమాలను జై హింద్ యాత్ర ద్వారా చేపట్టాలని చెప్పి చెప్పినప్పుడు మరి తెలంగాణ ప్రదేశ్ congress కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఆదేశాల మేరకు మరి ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా congress party అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మరి సుమారు ఈ ఏడు నియోజకవర్గాల నుంచి సుమారుగా పదివేల మంది ప్రజలు స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి వారితో పాటు ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, మరి ఎమ్మెల్యేలందరూ కూడా, ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమము తెలంగాణలో ఇది ఒకే కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని congress party శ్రేణులందరూ కూడా ఈరోజు కదం తొక్కి దేశం సైనికులకు అండగా ఉండాలని congress party చెప్తా ఉంది.
దేశంలో ఏదైతే మొన్న యుద్ధం జరిగిందో, యుద్ధం కోసము congress party పూర్తి మద్దతు ఇచ్చింది బీజేపీకి. కానీ యుద్ధం చేసే డామ్లో మధ్యలో ఎందుకు యుద్ధాన్ని ఆపాల్సి వచ్చింది? యుద్ధాన్ని ఆపడానికి కారణాలేవి? మన దేశంలో ఆనాడు డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ గారు బ్రహ్మాండంగా యుద్ధం చేసి అమెరికా అడ్డుపడ్డా నా దేశంలో నేనేమేం చేస్తాను, నా ఇష్టము, నాకు అడ్డు రావద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. అట్లా దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇస్తే యుద్ధం ముగించేటప్పుడు కనీసం చెప్పకుండా యుద్ధాన్ని ముగించడం జరిగింది. అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి యుద్ధం చేయాలన్నప్పుడేమో అందరికి చెప్పిండ్రు, కానీ యుద్ధం ముగించేటప్పుడు మాత్రం ఎవరు చెప్పకుండా చేయడం అది శోచనీయమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
के सम्मान में congress party पूरे देश में मैदान में है, तो ये जनसभा का आयोजन उसके लिए है। और उसके साथ साथ सवाल भी पूछने हैं, क्योंकि अब जब लड़ाई शुरू हुई तो congress party ने कहा कि हम अपने देश की सेनाओं के साथ, सरकार के साथ हैं, और जो पहलगाम में जो हमला हुआ है उसके लिए जो भी आतंकी हैं, आतंकियों के आका हैं जो पाकिस्तान में बैठे हैं या पाकिस्तान की फ़ौज है, तो किसी को भी अगर जो जवाब देना है तो उसको जैसा चाहे वैसा जवाब दे। congress party, पूरा विपक्ष आपके साथ है।
ये जंग रोक दिया गया सर, फिर अब फिर से अगर जंग होने के चांसेस है क्या? कुछ माहौल तो ऐसा नजर आ रहा है।
देखिए ऐसा है, देखिए ऐसा देखिए ऐसा है कि जंग आसान नहीं है, जंग कोई नहीं चाहता, लेकिन जब आतंकवाद सिर के ऊपर नाचने लग जाए तो उसको उतारना ज़रूरी है।
जी जी अमन वो जरूरी है, सबक को सिखाना
और एक सौ छियालीस करोड़ लोग आज देश की सरकार के साथ थे, फौज के साथ थे, आज भी हैं और कल भी होंगे। लेकिन लेकिन हमें उम्मीद नहीं थी कि मोदी साहब इतने कमज़ोर निकलेंगे कि यू एस का जो प्रेसिडेंट है वो उनके ऊपर बाहर से सीज़ फायर थोप देगा। ये हमें मंजूर नहीं।
मंजूर नहीं है।
हमें वो मंजूर है जो इंदिरा गांधी जी ने किया था उन्नीस सौ इकहत्तर में, सैम मानेकशॉ की जोड़ी के साथ इंदिरा गांधी जी ने पाकिस्तान के दो टुकड़े किए थे। आज माहौल था पूरे देश में पाकिस्तान के पांच टुकड़े करने का, तो वो माहौल इन्होंने, मोदी जी ने ट्रंप के दबाव में आकर और किस तरह से उन्होंने सिंदूर का सौदा कर दिया, ऑपरेशन सिंदूर नाम रखा था, सौदा कर दिया और पाकिस्तान के साथ हमें एक पलड़े में तोल दिया।
जी बेशक मोदी ने खराब कर दिया। जी जी
पाकिस्तान से हमारी फौजें दस गुना ताकतवर हैं, फौज से हमारी उनकी इकोनॉमी हमारी बारह गुना ज़्यादा ताकतवर है।
जी
हम देश की सबसे बेहतरीन, वर्ल्ड की सबसे बेहतरीन फौज हैं और पाकिस्तान के मुकाबले हम बहुत ऊपर हैं। पाकिस्तान हमारे सामने ज़ीरो मुल्क है, सिर्फ टेरर फैलाने वाला मुल्क है, ज़ीरो फुल मुल्क है। और उसके साथ आपने अपने आप को बराबरी करवा दी।
बराबरी करवा दी।
मोदी जी, हमें इस बात के ऊपर बहुत शर्म है, अफसोस है। इसलिए congress party आज लोगों के बीच में जा रही है, पूरे देश में जा रही है, सेना का सम्मान करेगी, साथ साथ लेखा जोखा लेने का भी आंकलन करने का समय है। तो हमने इस दौरान क्या खोया और क्या पाया।
अभी नौजवानों में भी जज्बा आ रहा है।
सेनाओं ने सेनाओं ने सौ प्रतिशत अपना काम किया, मोदी सरकार सौ प्रतिशत फेल हो गई।
चलो
ये लोगों के बीच में जाने की ज़रूरत है, बताने की ज़रूरत है।
thank you.
जय जवान, जय किसान, जय।
ఈ రోజు దేశంలో నాయకత్వ సమస్య ఉద్భవించినప్పుడు ఈ దేశం మీద పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారతీయులైన అమాయకులను పొట్టన పెట్టుకున్నప్పుడు మనమందరం ఈ దేశ ప్రధానమంత్రికి, ఈ దేశ వీర సైనికులకు అండగా నిలబడాలని రాజకీయాలకు అతీతంగా ఆనాడు పహల్గాంలో చనిపోయిన అమరులకు మనం క్యాండిల్ ర్యాలీ తీసి నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడ్డాం. ఆనాడు మనమందరం వేలాదిగా నక్లెస్ రోడ్డులో ర్యాలీ నిర్వహించి ప్రధానమంత్రికి, కేంద్ర ప్రభుత్వానికి ఒక మాట చెప్పినాం, భారతీయుల గుండెల్లో తుపాకీ తూటాలు దించిన ఒక్కరు కూడా బతికి ఉండొద్దు, ప్రేరేపించిన దేశం ప్రపంచ ముఖ చిత్రంలో, ప్రపంచ పటంలోనే పాకిస్తాన్ కల్పించొద్దు, నువ్వు తూడ్చిపెట్టు, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు నీకు అండగా నిలబడతారని నక్లెస్ రోడ్డు మీద నుంచి మనము వారికి మద్దతు పలికినాం. ఆనాడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే గారు, మీనాక్షి నటరాజన్ గారు ఒక్కరే చెప్పారు, దేశ భద్రతకు సంబంధించిన విషయం వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా మనందరం కలిసి ఉండాలి. ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయాలు, దేశ భద్రతకు సంబంధించిన విషయం వచ్చినప్పుడు నూట నలభై కోట్ల మంది ఏకమై మన మీద దండెత్తే వాడిని తుద ముట్టించే వరకు మనం అందరం కలిసికట్టుగా ఉండాలి, మనం కలిసి పోరాడాలి, ఈ దేశాన్ని గెలిపించుకోవాలి, సైన్యానికి అండగా నిలబడాలి అని మనకు ఉద్బోధించింది. ఆ ఉద్బోధనలతో మనమందరం దేశంలో ప్రధానమంత్రికి, ప్రభుత్వానికి అండగా నిలబడ్డాం. ఆనాడు పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలా వద్దా, పాకిస్తాన్ ఏ విధంగా ఎదుర్కోవాలి అని ప్రధానమంత్రి అఖిలపక్షం పిలిస్తే అఖిలపక్ష సమావేశానికి రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు హాజరయ్యి సంపూర్ణంగా విశ్వాసం ప్రకటించడమే కాదు, సంపూర్ణమైన మద్దతు కేంద్ర ప్రభుత్వానికి ప్రకటించింది. ఆనాడు మనం చెప్పినాం, ఇక్కడ తెలంగాణ నడిగడ్డ మీద నుంచి ఇందిరమ్మ సాక్షిగా చెప్పడమే కాదు, పార్లమెంటులో అఖిలపక్ష సమావేశంలో మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పిండ్రు, ఇది ఒక అవకాశం మన మీద దాడి చేసిన పాకిస్తాన్ కి గుణపాఠం చెప్పడానికి, మీరు విజృంభించండి, సైనికులకు స్వేచ్ఛనివ్వండి, ఆక్రమించుకున్న పాక్ కాశ్మీర్ ను తిరిగి పొందాలి, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ను తిరిగి భారతదేశంలో విలీనం చెయ్యాలి, పాకిస్తాన్ కు గుణపాఠం చెప్పాలి, మేము అండగా నిలబడతాం, నువ్వు యుద్ధం చెయ్యి అని నరేంద్ర మోడీ గారికి చెప్పింది. మరి ఈరోజు నేను అడుగుతున్న మిత్రులారా, ఆనాడు యుద్ధం చేయాలనుకున్నప్పుడు, ఆనాడు మన దేశం మీద మన పౌరుల మీద దాడి చేసినప్పుడు అఖిల పక్షాన్ని పిలిచి అన్ని ఆలోచనలు చేసి ఆనాడు మా అందరి మద్దతు తీసుకున్నాడు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మేము అండగా నిలబడి, మీరు యుద్ధం చెయ్యండి, మేము అండగా నిలబడతాం, మేము సమర్థిస్తాం రాజకీయాలకు అతీతంగాని congress party ఆనాడు స్పష్టంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి చెప్పడం జరిగింది. నాలుగు రోజులు యుద్ధం తర్వాత మరి ఏమి జరిగిందో, ఎవరు బెదిరించిందో, ఎవరు లొంగ తీసుకున్నారో, ఎవరికి ఎవరు లొంగిపోయిందో మనకు తెలియదు. కానీ అర్ధాంతరంగా అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ బయటకు వచ్చి నేను యుద్ధాన్ని ఆపేసిన, భారత్ను బెదిరించిన అని ట్రంప్ ప్రకటించే పరిస్థితి వచ్చింది అని అంటే, ఈ దేశ ప్రధానమంత్రి యుద్ధం చేయాలనుకున్నప్పుడు, పాకిస్తాన్ మన మీద దాడి చేసినప్పుడు పార్లమెంటులో అఖిల పక్షాన్ని పిలిచి చర్చించాడు. మరి యుద్ధం ఆపాలనుకున్నప్పుడు ఎందుకు అఖిల పక్షాన్ని పిలువలేదని నేను అడుగుతున్న ఈ దేశ ప్రధానమంత్రిని. ఆనాడు నీకు అవసరమైనప్పుడు మమ్మల్ని పిలిచినావు, మమ్మల్ని అండగా నిలబడ్డవాడు. మేము సైనికులను, అమరులైన భారతీయులను దృష్టిలో పెట్టుకొని రాజకీయాలకు అతీతంగా మోడీకి బీజేపీకి అండగా నిలబడ్డాం. కానీ కాల్పులు ఆపినప్పుడు, యుద్ధం విరమించినప్పుడు మీరు అఖిల పక్షాన్ని ఎందుకు పిలవలేదు, అందరితో ఎందుకు సంప్రదించలేదని ఈ రోజు ఈ జై హింద్ ర్యాలీ సందర్భంగా నేను వారిని అడగదలుచుకున్నా. ఈడున్న వాళ్ళందరికీ నా విజ్ఞప్తి ఒక్కటే, ప్రధానమంత్రి మోడీ వల్ల దేశ గౌరవం నిలబడదు, ఈ దేశాన్ని యుద్ధంలో గెలిపించడు. ఇందిరాగాంధీ గారి మనవడైన రాహుల్ గాంధీ ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి. వారు ప్రధానమంత్రి అయితేనే ఒక పక్కన పాకిస్తాన్, ఇంకొక పక్కన చైనాను యుద్ధంలో ఓడించి భారతీయుల ఆత్మ గౌరవాన్ని నిలబెడతారు. ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే వరకు మన అందరం పోరాటం చెయ్యాలి, మన అందరం కష్టపడాలి. మీరందరు సిద్ధమా? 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 సిద్ధమన్న వాళ్ళందరూ చేయి పైకెత్తండి. జై హింద్, జై హింద్, జై హింద్. ధన్యవాదాలు మిత్రులారా.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఈరోజు జై హింద్ ర్యాలీ నిర్వహించారు. సుమారుగా రెండు కిలోమీటర్ల మేర కూడా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ర్యాలీ తదనంతరం ఇక్కడ సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర నాయకులు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క సభను విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా నలుమూల నుంచి కూడా జిల్లా congress party కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క సభను విజయవంతం చేశారు. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో రిపోర్టర్ శ్యాంప్రసాద్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.